దేశమా, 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 యెహోవా మాట విను. ఈరోజు నువ్వు ఆ దేవుని మాట విని నువ్వు లేగలిగితే, నీ ఫలించని జీవితాన్ని నుంచి నువ్వు లేగలిగితే, నీ జీవితంలో నువ్వు ఒక నిరాశ నిస్పృహ కలిగిన జీవితాన్ని నుంచి నువ్వు లేగలిగితే, నీ జీవితంలో ఉన్న ఒంటరితనాన్ని నుంచి నువ్వు లేగలిగితే, దేవుడు నీ జీవితాన్ని మార్చాలని దేవుడు ఆశ కలిగిన. Fruitless life Abraham, he became a fruitful man. నిరాశ నిస్పృహలో ఉన్న ఏలియా గారి జీవితంలో మరణాపేక్ష కలిగిన వ్యక్తి మరణాన్ని రుచి చూడకుండా పైకి తీసుకెళ్ళిన దేవుడు. నిరాశ ఒంటరితనంలో జీవిస్తున్న యెహోషువ గారి జీవితంలో ఎలా అని అనుకున్న ప్రశ్నార్థకమైన పరిస్థితుల్లో, ఒంటరితనంలో జీవిస్తున్న పరిస్థితిలో వాగ్దానపు దేశాన్ని స్వతంత్రించుకునే విధంగా దేవుడు అంత గొప్ప రీతిలో దేవుడు నిలబెట్టారు. నువ్వు వినగలిగితే, ఆ విన్నదానికి విధేయత కలిగి నువ్వు జీవించగలిగితే, ఏ కార్యాలైతే ఈ ముగ్గురు జీవితాల్లో మనము చూసాము ఈరోజు, దానికంటే గొప్పగా దేవుడు నేను దీవించాలని ఆశ కలిగిన. ఈరోజు మీరు ఆలోచించండి, ఏప్రిల్ మాసం, మార్చ్ ఏప్రిల్ మాసంలో మనం 7 మాటలు ధ్యానించాం. చెప్పండి, రెండో మాట చెప్పండి. రెండో మాట, నీవు నేడు నాతో కూడా. ఎవరితోనన్నారు దేవుడు? ఒక దొంగతోనన్నారు. ఒక దొంగతోనన్నారు దేవుడు. ఇద్దరు దొంగలు ఉన్నారు ఇటు అటు, ఇద్దరు దొంగలు ఇటు అటు ఉన్న పరిస్థితుల్లో ఇద్దరు దొంగలు, మత్తయి సువార్తలో మీరు గమనిస్తే ఇద్దరు దొంగలు యేసుప్రభు వారిని హేళన చేస్తున్నారు, ఇద్దరు మనుషులు యేసుప్రభు వారిని అవమానిస్తున్నారు, ఇద్దరికిద్దరు అవమానిస్తున్నారు. సడన్గా ఏమైంది? ఒక దొంగ అన్న మాట, మనం ఈ శిక్షకు అర్హులమే కానీ ఈయన కాదు. ఏమి జరిగింది? ఆ క్షణాలలో ఇద్దరు ఒకే శిక్ష, కరెక్ట్గా ఒకే శిక్ష అనుభవిస్తున్నారు, ఇద్దరు మరణ శిక్ష అనుభవిస్తున్నారు, ఇద్దరు రెవల్యూషనరీస్, ఇద్దరు దొంగలుగా ఉన్న పిలువబడుతూ అన్నీ జరుగుతున్నాయి. What change the heart of one thief? ఏది మార్చింది మీరు గ్రహిస్తే? అంతవరకు అవమానించే వారు ఏం చేస్తున్నారు? ఎందుకు అవమానిస్తున్నారంటే కిందున్న వారు యేసుప్రభు వారిని హేళన చేస్తున్నప్పుడు ఆ ఇద్దరు దొంగలు అవే మాటలు వింటూ యేసుప్రభు వారిని హేళన చేశారు. కానీ ఆ సిలువపై ఉన్న ఒక్క దొంగ యేసుప్రభు వారు పలికిన మాట విన్నాడు. సిలువపై ఉన్న దొంగ, ఇద్దరు దొంగలు ఒక దొంగ యేసుప్రభు వారు పలికిన మాట ఏం మాట? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించు. ఆ ఒక్క మాట మీరు ఆలోచించండి, ఒక్క మాట ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఒకే ఒక మాట, that change the life of a thief. ఒక్క మాట ఆయన జీవితంలో మార్చింది. ఆయన ఏమి చూశాడు? ఆ దొంగ చూసింది ఏంటిది? అద్భుతాలు చూశాడా? ఆశ్చర్యకార్యాలు చూశాడా? బైబిల్ తిప్పాడా? ఈయన చెప్పేది కరెక్టా? ఈ డాక్టరీన్ కరెక్టా? లేకపోతే పలానా సేవకుడి దగ్గరికి వెళ్ళాడా? పలానా చర్చ్ దగ్గరికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళలేదు ఆయన.
నీ రాజ్యం అన్నాడు. రాజ్యానికి ఏమి కావాలి? రాజ్యం కావాలి. రాజ్యంలో ఉన్న రాజుకి ఏమి కావాలి? బంగారు కిరీటం కావాలి, మంచి వస్త్రాధరణ కావాలి. కానీ ఆ దొంగ చూసిందేంటిది? ముళ్ళ కిరీటాన్ని చూశాడు. చూడడానికి మొహం కనపడట్లేదు, ముఖమంతా రక్తం ఉంది, చూస్తానికి బట్టలు సరిగా లేవు, శరీరం అంతా గాయాలు, శరీరం అంతా రక్తమే. కానొక్క మాట, దేశమా దేశమా యెహోవా మాట వినుము. ఒక్క మాట దొంగ విన్నాడు, పరదేశీలో స్థానం సంపాదించుకున్నాడు. ఈరోజు ఇక్కడున్న బిడ్డలు, life is very uncertain, life is very uncertain అని చెప్పే మాట. మనం సజీవులుగా ఉండడమే గొప్పతనం కాదు, సజీవత్వంతో పాటు ఆరోగ్యంగా ఉన్నాం చాలా గొప్పతనం. ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. అనేకులు సజీవులుగా ఉండి హాస్పిటల్స్లో ఉన్నారు, అనేకులు సజీవులుగా ఉండి పెరాలసిస్తో బాధపడుతున్నారు, అనేకులు సజీవులుగా ఉండి బెడ్ మీద బ్రెయిన్ డెడ్ అయి హార్ట్ స్ట్రోక్స్తో పడి ఉన్నారు. కానీ ఈరోజు మనం సజీవులుగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలో ఉన్నాము అని అంటే దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. God is giving you chance. ఒక్క మాట ఒక దొంగను మార్చగలిగింది, ఒక్క మాట ఫలించని అబ్రహం గారి జీవితాన్ని మార్చేసింది, ఒక్క మాట ఏలియా గారు అంత గొప్ప ప్రార్థన పౌరుడు, అంత ప్రవక్త జీవితాన్ని మార్చింది. ఒక్క మాట, నిన్ను విడువను నిన్ను ఎడబాయనన్న ఒక్క మాట వాగ్దానపు దేశంలో అడుగుపట్టేటట్టు యెహోషువ గారు తోడున్న దేవుడు ఈరోజు నీ జీవితాన్ని కూడా మార్చాలని ఆశ. కానీ నీవు నేను చేయవలసిన పని ఆ వాగ్దానానికి, ఆ మాటకి, దేవుడి వాక్యానికి విధేయత, Implicit obedience, implicit obedience, partial obedience కాదు. నయమాను నయమాను యొర్దాను నదిలో నువ్వు మునగాలి. ఎన్ని మార్లు మునగాలి? 7 మార్లు మునగాలి. No 6 times, no 5 times, no 6.5. 7కి 7 మార్లు నువ్వు మునగాలి. నయమాను 7 మార్లు మునుగుతేనే నీకు స్వస్థత, 7 మార్లు మునుగుతేనే నీకు స్వస్థత. ఈరోజు పార్షల్ ఒబీడియన్స్ వద్దు, డిలేడ్ ఒబీడియన్స్ వద్దు, ఇంప్లిసిట్ ఒబీడియన్స్తో నువ్వు జీవించగలిగితే నీ ఫెయిల్యూర్ని సక్సెస్గా దేవుడు మార్చునుగాక, నీ డిప్రెషన్ని దేవుడు ఆనందంగా మార్చునుగాక, నీ ఒంటరితనంలో దేవుడు నిబ్బరం దయచేసి ఆయన చేసిన ప్రతి వాగ్దానం నీ జీవితాల్లో ఫలించేటట్టు చెయ్యునుగాక. ఆ కార్యం జరగాలండి. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. మనం రక్షణ పొందిన బాప్తిజాలు తీసుకున్న దేవుడి నుంచి ఎక్కడో దూరమయ్యాం. We are separated because of our sinful nature, but God is speaking to you to save you and to redeem you. అందుకే యిర్మీయా గ్రంథం అంటున్నామా, దేశమా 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 యెహోవా మాట వినుము.